ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హెచ్చరించారు. వైసీపీ నేత అంబటి రాంబాబు ఇటీవల సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఆదివారం వెంకటగిరి పట్టణంలోని త్రిభవాని సెంటర్ కూడలిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి దగ్ధం చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇవన్నీ ఓర్వలేక ఏదో ఒకటి చేయాలని చెప్పని ఇట్లాంటి పనికి మాలిన ఎదవలు పెట్టుకొని ఇలాంటి పనులు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా, ఇంక నువ్వు శాశ్వతంగా రాజకీయాలు కూడా ఉండవు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి పురికలు పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తే ప్రజలందరూ కూడా నిన్ను కూడా చీకొడతారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి డెబ్బై సంవత్సరాల వయసు, ఆయన ఒకసారి కాదు నాలుగైదు తూర్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే చంద్రబాబు నాయుడిని ఈ ఈదిరవుడి తిడతాడా? ఇది కుక్కేడు. కుక్క ఏ విధంగా బౌబౌ అంటుందో అదే విధంగా వీడికి కుక్కాటు కుక్కరిసి ఆ కుక్కరిసిన దానివల్ల ఇటు పిచ్చి బట్టి మాట్లాడినాడే గాని తెలిసి మాట్లాడలేదు. వాడికి ఎదవ పొరికి రౌడీ యువకేం తెలుసు, వాడు అమ్మటంటేనే వాడికి పొరికేదని కూడా తెలుసు. ఆ పొరికేది ఒక మంత్రి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ఎదవల్ని అందరూ కూడా చెప్తూ కొడతారు, యాడా కూడా తిరగనీరు. ఈ రోజు వాడు ఎన్ని చెప్పు దెబ్బలు తిన్నాడో మీరే వీడియోలో చూశారు. మహిళలు చెప్తూ కొట్టారు. ఆ ఏదో మాట్లాడిన మాటలకి మహిళమ్మ తల్లులు వచ్చి చెప్పు తీసుకొని కసి కసిగా కొట్టారు. కసిగా, అది కూడా ఊరికే కాదు, చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇంకా బుద్ధి రావాలని చెప్పని కూడా తెలియజేస్తూ, నువ్వు ఎంత ఎదవో ఈ రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది కూడా చూశారని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ తెలుసు, తిరుమల.